Welcome to A9TV. Prakasam జిల్లా ఒంగోలు నగర పాలక సంస్థలోని ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీకి కార్పోరేటర్లు సుమారు 20 మంది ఆ పార్టీని వీడి రాష్ట్ర మాజీ మంత్రి, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. వీరితో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు ప్రణీత్ రెడ్డికి కూడా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగిన నేపథ్యంలో ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు ఒంగోలు జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆ కార్పొరేటర్లపై నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు జనసేనలో చేరిక అనేది వారు ముందుగానే ఎంచుకున్నారని, ప్రస్తుతం వారు మాజీ మంత్రి బాలినేని ఆధ్వర్యంలో జనసేన పార్టీ కండువా కప్పుకోవడం జరిగిందని అన్నారు. ఈ సమావేశం ఒంగోలు నగర అధ్యక్షులు శంకర్, ఒంగోలు రూరల్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గుడికి పూజకి ప్రత్యేకంగా వస్తున్నందువల్ల ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అయింది, ఆయన రిసీవ్ చేసుకోవడానికి. ఏమ్మా అంతే ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు దూరంగానే ఉన్నారు. అధికారం పార్టీ పోయాక, మా పార్టీకి అధికారం పోయాక సగం మంది తెలుగుదేశంలో చేరితే మరి కొంతమంది చేరే క్రమంలో నాయకులు ఆపి అందరూ ఒకసారి చేద్దామని చెప్తూ ఆపుతూ వచ్చినట్టుంది. వాళ్ళు ఇప్పుడు పోయి కండవ కప్పుతున్నారు. అది ప్రత్యేకమేం కాదు, మాతోటి ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే మాకు నలుగురు కార్పొరేటర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆరుగురు జగన్మోహన్ రెడ్డిని గారిని కలిసి మేము పార్టీకి విధేయులుగా ఉంటాం, మీరంటే మాకు ప్రేమ అన్న అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వెళ్ళలేదు. మాకు సీడ్కి వాళ్ళు సరిపోతారని నేను అనుకుంటా ఉన్నా. తర్వాత ఖాళీ అయిందనే మాటలు వాళ్ళందరూ పార్టీ బీఫారం ఇవ్వబట్టే కార్పొరేటర్లు అయ్యారు, అంతేగాని వాళ్ళు వెళ్ళినంత మాత్రాన పార్టీ ఖాళీ అవటం ఉండదు. ఒకవేళ వీళ్ళు వెళ్తే పార్టీ గెలుపోటములు ఉంటాయి అనుకోవడానికి వీళ్ళందరూ ఉన్నప్పుడే మొన్న ఎన్నికల్లో ఓటమి పాలవటం జరిగింది, మీ అందరికీ తెలుసు. అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆరుగురు కార్పొరేటర్లు ఉండి ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మీకు తెలుసు. ఇవన్నీ పార్టీలను ప్రభావితం చేసే అంశాలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ పోయాక, అంటే వీళ్ళందరూ మేము 6 నెలల నాడే పోయారు అనుకున్నాం, ఇప్పుడు కొత్త ఏం కాదు. ఇప్పుడు పార్టీ రీస్ట్రక్చర్ చేసుకొని మేము ఎవరైతే క్రమశిక్షణగా జగనన్న మీద అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పట్ల భక్తిభావం, ఆ సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ అమిత చురుకుగా మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మీరందరూ చూస్తున్నారు, వీళ్ళందరూ లేకుండానే గత 3-4 కార్యక్రమాలు కూడా హెడ్ క్వార్టర్లో విజయవంతంగా జరగటం, అపోజిషన్లో మునుపెన్నడూ లేనట్టుగా పార్టీ క్యాడర్ బయటకు వచ్చి ఆ అపోజిషన్లో మీరు చూశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏదో నేను సంస్కరిస్తాను వ్యవస్థనని చెప్పే మాటలకి ఆయన చేసే చేతలకి అసలు పొంతన లేకుండా ఉంది. ఒక పార్టీ మీద గెలిచిన వ్యక్తులను తీసుకొచ్చి కండవలు కప్పించుకొని పార్టీ బలపడుద్ది అనుకోవటం అవివేకం. గతంలో 23 మంది ఎమ్మెల్యేలని, 3 ఎంపీలను చేర్చుకున్న తెలుగుదేశం పార్టీకి ఏకైతే పెట్టిందో అందరికీ తెలుసు. అందుకని పార్టీ ఖాళీ అవ్వటం ఉండదు. వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు ఇదే ఈ రాష్ట్రంలో, ఈ ఒంగోలు నియోజకవర్గంలో చాలా బలంగా ఉన్నారు. వాళ్ళందరినీ సమీకరించుకొని పార్టీ గెలుపుకి మేమందరం పనిచేస్తాం.